V T V.
పంతొమ్మిది వందల అరవై రెండు భారత చైనా యుద్ధంలో వీరమరణం పొందిన నూట పద్నాలుగు మంది యాదవ శౌర్య యోధుల వీరత్వాన్ని స్మరించుకుంటూ అఖిల భారత యాదవులు నిర్వహించే యాత్రనే రెజ్లింగ రాజ్ కలశయాత్ర అంటారని అఖిల భారత యాదవ మహాసభల తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్రనాథ్ అన్నారు. ఈ మేరకు ఈ యాత్రను శనివారం నాడు నాగోల్ శుభం కన్వెన్షన్ నుంచి మన్సూరాబాద్ డివిజన్ మీదుగా అల్కాపూరిలోని శ్రీకృష్ణ మందిర్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం సభ్యులు భారీగా పాల్గొని బైకులు, కార్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చింతల రవీంద్రనాథ్ మాట్లాడుతూ ఈ కలశయాత్ర నవంబర్ పద్దెనిమిదవ తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ముగుస్తుందని అన్నారు. దేశ నలుమూలల నుంచి అన్ని రాష్ట్రాల యాదవ సంఘాలు చేసే యాత్ర ముఖ్య ఉద్దేశం యాదవుల యొక్క ఆహిర్ యాదవ రెజిమెంట్ పునఃస్థాపన కోసం యాత్రలు చేస్తున్నామని వారు పేర్కొన్నారు. దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన యాదవ్ వీరుల త్యాగాలను స్మరిస్తూ చరిత్రను ప్రజల్లోకి తీసుకెళ్తే మహత్తర కృషిగా ఈ యాత్ర సాగుతుందన్నారు. యాదవులు దేశభక్తిలో కూడా ముందున్నారని ప్రజలకు తెలపడమే ఈ యాత్ర ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. రాజ్పుత్, జాట్, డోగ్రా వంటి ఇతర సామాజిక వర్గాలకు ప్రత్యేక రెజిమెంట్లు అమలు ఉండగా యాదవ సామాజిక వర్గానికి అలాంటి గుర్తింపు లేకపోవడం అవమానంగా భావించబడుతోందని, కాబట్టి ప్రభుత్వం యాదవులకు ప్రత్యేక రెజిమెంట్లు కల్పించాలని అఖిల భారత యాదవ సంఘం డిమాండ్ చేస్తుందని వారు అన్నారు. అనంతరం బొంతు శ్రీదేవి మాట్లాడుతూ అఖిల భారత యాదవ మహాసభ ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయమని అన్నారు. యాదవుల ఐక్యతకు ఈ యాత్ర నిదర్శనమని పేర్కొన్నారు. ఇందులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ యాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్క యాదవ కుల సోదరి సోదరీమణులకు అభినందనలు తెలిపారు. ప్రత్యేక రెజిమెంట్లు యాదవ సామాజిక వర్గానికి ప్రభుత్వం కల్పించేదాకా తాము పోరాడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతల సురేందర్ యాదవ్, నాగోల్ యాదవ సంఘం అధ్యక్షులు చింతల కిరణ్ కుమార్ యాదవ్, వివిధ సంఘాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చింతల రవీందర్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇక్కడ దేశవ్యాప్తంగా రజాంగ్లా యాత్ర అనేది ఒకటి కొనసాగుతున్నది. నేషనల్లో ఇండో చైనా వారిలో యాదవ సోల్జర్స్ ఎవరైతే మరణించారో వీరమరణము, వారి గుర్తింపుగా ఆహిర్ రెజిమెంట్ రావాలని చెప్పేసి ఒక నలభై ఏళ్ళ నుంచి పోరాటం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ వీర మరణాలను గుర్తించి ఆహిర్ రెజిమెంట్ని సాధించాలని చెప్పేసి మొత్తం దేశవ్యాప్తంగా కూడా యాత్ర చేయడం జరుగుతున్నది. ఈరోజు మా అదృష్టము ఇక్కడ కృష్ణాష్టమి సందర్భంగా హైదరాబాద్ చేరుకోవడము, ఆ యాత్ర భాగంగా ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు కూడా ఘనంగా చేసుకోవడము. తొమ్మిదో తారీఖు తెలంగాణలో ఇది రావడం జరిగింది. అలాగే పంతొమ్మిదో తారీఖు వరకు రాష్ట్రం మొత్తం కూడా ఇది జరుగుతుంది. దీనిలో సిటీలో ఉన్న యాదవులంతా కూడా ఈరోజు శుభం కన్వెన్షన్ సెంటర్ నుంచి మన్సూరాబాద్ యాదవ్ నగర్ కృష్ణా టెంపుల్ మీదుగా నాగోల్ రామాలయం వరకు ఈ యొక్క యాత్ర చేపట్టడం జరిగింది. దీని అందరినీ ఘన విజయం సాధించిన యాదవ్ సోదరులందరికీ కూడా నా నమస్తే.
జై యాదవ్.
లో ఇంత పెద్ద యాత్ర జరగడము మరి హైదరాబాద్ జంట నగరాలలో ఇది మొట్టమొదటిసారి. మరి అదే విధంగా చింతల రవీందర్ అన్న గాని, ముఖ్యంగా గొర్రెల యశ్వంత్, వినోద్, విజయ్, దారబోయిన సీను చేసిన కృషి అంతా ఇంత కాదు. వారికి గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. ఎందుకనంటే దినం రాత్రి మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది కోఆర్డినేట్ చేయడంలో కానీ, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడంలో కానీ, మరీ ముఖ్యంగా మరి యాదవ పాత్ర పోషిస్తున్న కిరణ్ యాదవ్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా జవాన్ గారు శ్రీనివాస్ యాదవ్, జక్కుల శ్రీనివాస్ యాదవ్ గారు మరి తెలంగాణ రాష్ట్రం ఎంటర్ అయిన నుంచి మరి కలుషాన్ని నెత్తిన పెట్టుకొని ప్రతి ఒక్క గుండెకు, ప్రతి ఒక్క యాదవ్ కుటుంబానికి ఈ యాత్ర యొక్క ప్రాముఖ్యత తెలిసే విధంగా వాళ్ళు చేస్తున్న కృషి అభినందనీయమని తెలియజేస్తూ మరొక్కసారి మరి ఈ కృషి చేసిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు. జై యాదవ్! జై యాదవ్! అహీర్ లక్ష్మణ్! అహీర్ లక్ష్మణ్!
సభ ఆధ్వర్యంలో చింతల రవీంద్రనాథ్ యాదవ్ నేతృత్వంలో ఈరోజు రెజంగ్ల కలశ యాత్రతో పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరగబోతు జరగ జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇంత పెద్ద ర్యాలీగా తీసినటువంటి పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇది కనువిని ఎరగని రీతిలో ఈ యాత్ర మొదలై ఈ యాత్ర ఇక్కడితో సమాప్తము జరిగినది. ఇందుకు రవి రవి యాదవ్ గారి రవణ గారికి, అలాగే కోఆర్డినేట్ చేసినటువంటి విజయ్ యాదవ్ గారికి, అలాగే వినోద్ యాదవ్ గారికి, దీన్ని సమీక్షించిన సురేందర్ యాదవ్ గారికి, కార్పొరేటర్ గారికి, అలాగే మా బొత్సు శ్రీదేవి యాదవ్ అక్క గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై.
యాదవ సంఘం ఆధ్వర్యంలో యావత్ భారతదేశం తిరుగుతున్న కలశ యాత్ర మన చింతల రవి అన్న రవి యాదవ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రానికి విచ్చేసి మరియు నాగోల్ డివిజన్కి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా రావడం చింతల రవీందర్ యాదవ్ గారికి కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు శుభం ఫంక్షన్ నుండి మన్సూరాబాద్ మీదుగా ఆల్కాపురి శ్రీకృష్ణ మందిరం నుండి నాగోల్ రామాలయం వరకు అత్యంత వైభవంగా జరిగిన ఈ యాత్రకు పాల్గొన్న యాదవ సోదరులందరికీ, అఖిల భారత యాదవ సభ్యులందరికీ మరియు ఆ కమిటీ నాయకులందరికీ స్వాగతం తెలుపుతూ ఈరోజు నాగోల్ సందర్భంగా వారికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాం. జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై యాదవ్.